ధర్మస్థలలో నిజంగానే అధర్మం రాజ్యమేలుతుందా? ఇప్పటికీ వీరి యొక్క పాపం పండిందా? శిశుపాలుడికి వంద పాపాలు జరిగిన తర్వాత పాపం పండినట్లుగా ధర్మస్థలలో కూడా ఇక్కడ వ్యవస్థని మేనేజ్ చేస్తున్నటువంటి వారి యొక్క పాపాలు పండాయా అంటే బహుశా పండాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే గత రెండు వారాలుగా ధర్మస్థల గురించే ఇక్కడ పెద్ద ఇష్యూ జరుగుతుంది. అదేంటో మీకు తెలిసిందే. ఒక పారిశుద్ధ్య కార్మికుడు పోలీస్ స్టేషన్కి వచ్చి, నేను చాలా ఘోరం చేశాను, అపరాధం చేశాను, ఆ యొక్క అపరాధ భావం నన్ను వెంటాడుతుంది, నేను అనేక శవాల్ని పాతి పెట్టాను, ఆ శవాలు మొదట్లో ఏదో ఆత్మహత్య చేసుకున్నారనుకున్నాను, కానీ వాళ్ళు ఆత్మహత్య చేసుకోలేదు, చాలామంది మృతదేహాలపైన గాయాలు ఉన్నాయి, ఆ గాయాలు చూసిన తర్వాత నాకేదో అనుమానం వచ్చింది, కానీ నన్ను ఎవరైతే ఈ పనికి ఉరిగొలిపారో వారిని ప్రశ్నించే ధైర్యం నాకు లేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య దాదాపు నూట ముప్పై ఐదు మృతదేహాల్ని నేను ఇక్కడ పూడ్చిపెట్టడం జరిగింది. ఇంకా తొందరగా ఇక్కడ శవాల్ని పూడ్చడానికి నేత్రావతి నదిని కూడా ఉపయోగించాము. నేను ఈ నేత్రావతి నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్న వారి శవాలు అనుకున్నాను, కానీ అలా కాదు. ఎందుకంటే అలా అనుకోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. అక్కడ ఈ నది దగ్గర ఎక్కువసేపు ఉండొద్దు, వెంటనే వెళ్ళిపోండి అనేది చాలా వరకు హెచ్చరిక బోర్డులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విధానానికి అతనికి అనుమానం. కాబట్టి ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుడికి అప్పట్లో అనుమానం రావడం నిజమే, తప్పేమీ లేదు. కానీ అలా ఎంతో మంది ఆడపిల్లలు, ముఖ్యంగా ఈ యొక్క ఆడపిల్లలు మానభంగాలకి గురై, అత్యాచారాలకు గురై, హత్యలకు గురైన తర్వాత ఈయన పూడ్చిపెట్టడం జరిగింది. నిజానికి ఈ ధర్మస్థలలో ఈ అధర్మ ప్రచారమా, లేకపోతే మంజునాథ స్వామి యొక్క దేవాలయం గురించి ఏదైనా తప్పుడు ప్రచారం చేస్తున్నారా, లేకపోతే ఈ యొక్క ప్రాంతానికి చెడు పేరు రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా, ఎవరైనా అన్యమతస్తులు ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుడిని పంపించి ఇలాంటి తప్పుడు సమాచారం ఇవ్వమని చెప్పారా, ఇవన్నీ చాలా మందికి అనుమానాలు వచ్చాయి. ఈ ప్రశ్నలన్నీ కూడా ఉత్పన్నమయ్యాయి. కానీ ఎక్కడా కూడా నూటికి ఎనభై శాతం కూడా ఇలాంటి అనుమానాల్ని నివృత్తి చేసేటటువంటి సమాధానాలు దొరుకుతూనే ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల మూడులో నేను ఇంతకు ముందు కూడా చెప్పాను చాలా వీడియోల్లో, అనన్య భట్ అనే ఒక ఆవిడ, ఆమె వచ్చేసి మెడికల్ కాలేజీలో మెడికల్ విద్యార్థిగా చదువుతున్నారు. ఆవిడ ఎంబీబీఎస్ విద్యార్థి. ధర్మస్థలని సందర్శించడానికి వచ్చారు. అప్పటి నుంచి ఆ అమ్మాయి కనిపించలేదు. ఆ తల్లి దాదాపు ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉంది. కానీ అక్కడ పోలీసులు కానీ మిగతా వ్యవస్థ ఎవరూ కూడా స్పందించలేదు. ఆ తల్లి అయితే నిజమే కదా, ఆ తల్లి ఇప్పటికీ కూడా మళ్ళీ ఈ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత కూడా ఆవిడ బయటకు వచ్చి, మా అమ్మాయి యొక్క కనీసం ఆ మృతదేహాన్ని ఇవ్వండి, డిఎన్ఏ పరీక్ష చేసి మేము అంత్యక్రియలైనా చేసుకుంటాము, అదైనా మాకు మనశ్శాంతి కలుగుతుంది అంటూ ఆ తల్లి దీనంగా అడగడం అనేది నిజమే కదా. అలాగే రెండు వేల పన్నెండులో జరిగినటువంటి సౌజన్య అత్యాచారం ఎంత దారుణం, ప్రైవేట్ పార్ట్లు కూడా మట్టి ఇక చెప్పలేము. ఇవన్నీ కూడా ఇంకా ఇప్పటికీ కూడా సౌజన్యకి న్యాయం జరగలేదు. మీడియా కూడా పెద్దగా స్పందించలేదు అప్పట్లో. ఇలా ఎంతో మంది ఆడపిల్లలు మన దేశంలో అన్యాయం అయిపోతుంటూ న్యాయం జరగకుండా అవి కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ధర్మస్థల గురించి ఇదంతా కూడా అధర్మ ప్రచారం అని కొట్టి పారేయడానికి లేదు. కాబట్టి ఇదంతా కూడా జరిగినదే. ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఒక ఫోటో కూడా తీసుకొచ్చి చూపించాడు. ఇదిగోండి నేను పాతినటువంటి ఒక శవం యొక్క ఫోటో అంటూ చూపించాడు. ఇలాంటివి నేను అనేక మంది శవాలు పాతి పెట్టాను అంటూ ఈయనైతే ఆరోపణలు చేశాడు. ఈ ఆరోపణలకి ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం కూడా కదిలిపోయింది. అలాగే ఈ ఆరోపణలకి బలం చేకూరుస్తూ కర్ణాటక రాష్ట్ర మహిళా కమిషనర్ కూడా ఇటు పోలీసు వ్యవస్థకి అటు రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా లేఖ రాశారు. గత ఇరవై సంవత్సరాలుగా మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకి దాష్టీకాలకి ఒక పరిష్కారం చూపించండి, దీని మీద సిట్ ఏర్పాటు చేయండి, కమిషన్ ఏర్పాటు చేయండి అంటూ ఆవిడైతే లేఖలు రాశారు. ఇలా ఇన్ని విధాలుగా ఇప్పుడు ధర్మస్థలలో జరుగుతున్నటువంటి ఈ అధర్మమైనటువంటి పనులు బయటికి రావడానికి చాలా మంది అడ్డుపడుతున్నారన్న మాట కూడా వాస్తవమే. ముఖ్యంగా ఈ దేవాలయ ధర్మకర్త వీరేంద్ర, ఈయన తమ్ముడు హర్షేంద్ర కుమార్, ఇద్దరి పైన కూడా ఇప్పుడు అక్కడ విపరీతమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇందులో ఆధారాలు మనకు లేవు కాబట్టి వీరిని మనం అపరాధులుగా లేదంటే దోషులుగా చూడడానికి లేదు. జరిగింది వీరేగా, జరిపింది వీరే కావచ్చు, లేకపోతే వీరు కాకపోవచ్చు, కానీ ఆధారాలు లేవు. కానీ జరిగినటువంటి తప్పులు నిజం. అవి బయటకు వచ్చినప్పుడు ఆ బయటకు వచ్చినటువంటి తప్పులు వీరే చేశారా లేకపోతే ఎవరైనా చేశారా అన్న నిజాలు కూడా బయటికి రావాలి. ఎందుకంటే మన దేశ రాజ్యాంగం ఏం చెబుతుందంటే వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అని చెబుతుంది మన రాజ్యాంగం. దాన్ని చాలా మంది అడ్డాలుగా కూడా మార్చుకున్నారు. కాబట్టి దాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఈ వీరేంద్ర అలాగే హర్షేంద్ర కుమార్ వీళ్ళిద్దరి పైన విపరీతమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా హర్షేంద్ర కుమార్ పైన థర్డ్ అనే ఒక ముఖ్యంగా హర్షేంద్ర కుమార్ పైన థర్డ్ I అనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఒక ఆరోపణలు అయితే చేసింది, దీని వెనక ఇతను ఉన్నాడు అని. దాని మీద లోకల్గా ఉన్నటువంటి కోర్టు, సివిల్ కోర్టు ఏదైతే ఉందో ఈ సివిల్ కోర్టులో కేసు దాఖలవడం, ఆ సివిల్ కోర్టు కూడా ఇతని గురించి ప్రచారం చేయొద్దు, ఇతని పేరు ఉపయోగించొద్దని కూడా చెప్పడం జరిగింది. అప్పుడు థర్డ్ I YouTube channel ఏమొచ్చేసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. హోదాని అలాగే ఆలయ ప్రతిష్టను ఉపయోగించుకుంటూ వీళ్ళైతే అక్రమాలు చేస్తున్నారు, చాలా వరకు కూడా ఈ అక్రమాల్ని బయటికి రాకుండా చేస్తున్నారంటూ ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు అయితే ఫైల్ అయింది. సుప్రీంకోర్టు ఇంకా విచారణ చేయలేదు. వీళ్ళందరినీ ఈ కేసుని పరిశీలించిన మీదట సుప్రీంకోర్టు అయితే విచారణ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ఈ సిట్ కి director general of police Pranab Mohanty గారు అయితే నాయకత్వం వహించనున్నారు.
ఈయనకి ముఖ్యంగా డిఐజీ ఎంఎన్ అనుచేతన్ గారు, అలాగే ఐపీఎస్ సౌమ్యలత, ఎస్కే జితేంద్ర కుమార్ వీళ్ళైతే ఇప్పుడు ఈ మహంతి గారికి అయితే సహాయం చేయడానికి కేంద్రం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ఈ సిట్ ఏర్పాటు అయింది కాబట్టి ఇప్పుడు అక్కడ దర్యాప్తు చేస్తారు. ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా దీనిపై జోక్యం చేసుకొని ఇక్కడ తవ్వకాలు ప్రారంభించాలని చాలా మంది కోరుకుంటున్నారు. ముఖ్యంగా అనన్య భట్ తల్లి, సౌజన్య తల్లి, వీళ్ళకి న్యాయం జరగాలి. వీళ్ళ యొక్క అంటే మన దగ్గర కూడా మీరు చూసుకున్నట్లయితే సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అనే ఒక పదవ తరగతి చదువుతున్నటువంటి ఆడపిల్లపై చాలా మంది అఘాయిత్యం చేసి చంపేశారు. ఇప్పటికీ కూడా ఆ పాపకి, ఆ తల్లికి న్యాయం జరగలేదు. చివరికి పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల పదిహేడులో వెళ్ళి మళ్ళీ మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ కేసు గురించి ఆయన ఎంక్వైరీ చేసి ఉంటాడు, దానికి సరైనటువంటి ఆధారాలు దొరకలేదు. లేకపోతే దీని వెనక ఎవరైనా పెద్దలు ఉన్నారు, అది కెలికితే మొత్తం రాజకీయ ప్రక్షాళనే జరుగుతుంది అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ కూడా ఈ కేసు మీదకి వెళ్ళడం లేదు. మరి ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇలా ఎంతో మంది ఆడపిల్లలకి అన్యాయం జరిగింది, న్యాయం జరగడం లేదు. సరే, చివరికి వాళ్ళ యొక్క కూతురులను పోగొట్టుకున్నా సరే న్యాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ తల్లులకి న్యాయం జరగకపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా జీవించడం నిజంగా సిగ్గుచేటు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి సౌజన్య గారి తల్లికి అలాగే అనన్య భట్ తల్లికి ఇద్దరికి కూడా న్యాయం జరగాలి. మిగతా ఎంతో మంది అంటే ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుడు పదవ తరగతి చదువుతున్నటువంటి స్కూల్ పిల్లలు కూడా నేను పాతి పెట్టాను అని చెబుతున్నాడు. మరి వీటి మీద కూడా ఎంక్వైరీ జరగాలి. మొత్తం అక్కడ ఎక్కడెక్కడైతే అతను చెబుతున్నాడో వాటన్నింటిపైన కూడా తవ్వకాలు జరపాలి. రెండు వేల పద్నాలుగులో తనకి సంబంధించినటువంటి ఆడపిల్లపై కూడా అఘాయిత్యం చేశారు, అందుకే నేను నా పిల్లలు తీసుకొని కుటుంబంతో సహా నేను ఈ ఊరు వదిలిసే వెళ్ళిపోయానని ఇప్పుడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పాడు. కాబట్టి ఇవన్నీ వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని వెంటనే సిట్ ఏర్పాటు చేశారు. కాబట్టి అక్కడ ఈ నిజానిజాలు నిగ్గి తేల్చాలి. కానీ అక్కడ మాత్రం మంజునాథ స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని లేకపోతే హిందువుల్ని కించపరచడానికో లేకపోతే ఇంకొక దానికోసం అంటే మత ప్రాతిపదికన ఏమైనా రెచ్చగొట్టాలి, లేకపోతే మత ప్రాతిపదికన వీళ్ళ యొక్క ఉనికిని తగ్గించాలి అనుకుని ఒకవేళ జరిగినటువంటి కుట్రలైనా సరే బయట పెట్టాల్సిందే. కాబట్టి ఈ యొక్క నిజాలు బయటపడితే అంటే ఈ సిట్ ఏదైతే ఉందో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తేనే ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. గత ముప్పై సంవత్సరాలుగా ఇన్ని అకృత్యాలు జరిగితే అవి బయటి ప్రపంచానికి రాకుండా ఆపగలిగారంటే నిజంగా ఎలాంటి వ్యవస్థలో ఉన్నాం మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి వ్యవస్థ కనుక ఉంటే ఇక మన దేశం ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్తుందో మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.